పార్టీ కుటుంబ సభ్యులకు మరియు మున్సిపల్ చైర్మన్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ కొరకే కాకుండా మరి ప్రజల కొరకు ఎంతో సేవ చేసిన రాజీవ్ గాంధీ గారు మరి ఈరోజు మన మొబైల్ కానీ, నెట్ కానీ, ఇంటర్నెట్ కానీ మరి ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నామంటే మరి రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టింది అని చెప్పి చెప్పక తప్పదు. మరి అదేవిధంగా ఏదైతే రాజీవ్ గాంధీ గారు ఎలక్షన్లో పెరంబత్తూరుకు పోయి ప్రచారంలో మరి అక్కడ ఏదైతే LTT తీవ్రవాదులు బాంబులు పెట్టి పేల్చి హత్య చేయడం జరిగింది. దాన్ని ఖండిస్తూ మరి ఈరోజు కామారెడ్డి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి పట్టణ కాంగ్రెస్ మరియు సీనియర్ల అందరి ఆధ్వర్యాన ఈరోజు ఘనంగా వర్ధంతి జరుపుకోవడం జరిగింది.
రాజీవ్ గాంధీ మేడం మాట్లాడారు.
అమర్ హై.
ఆయన దేశానికి చేసిన సేవలు మరవలేని.
ఈరోజు మరి కామారెడ్డిలో మన షబీర్ అలీ గారి నాయకత్వం ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ గారి వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. అందరూ కూడా మరి కార్యకర్తలు కానీ, కౌన్సిలర్లు, మరి పెద్దలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి మన దేశానికి ఎన్నో సేవలు మరి వాళ్ళ కుటుంబం ఇందిరమ్మ గాంధీ, ఇందిరాగాంధీ కానీ, మళ్ళీ రాజీవ్ గాంధీ మనకు ప్రైమ్ మినిస్టరు ఉన్నప్పుడు ఎన్నో సేవలు మనకి చేశారు. మరి వారి యొక్క సేవలు మనము మరువంది. అందరూ కూడా మరి ఈరోజు మన రాజీవ్ గాంధీ గారి యొక్క సేవలని, మరి అతని యొక్క ఏవైతే చేసిన అభివృద్ధి కానీ మరి అందరం కూడా దాన్ని ఫాలో అయ్యి అందరం కూడా గుర్తు చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఈరోజు మరి అందరూ కూడా పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాజీవ్ గాంధీ గారి బాటలో అందరూ కూడా నడవాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.